WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, బుధవారము ఏకాదశి రాబోతుంది. ఆ రోజు విశిష్టత చెప్పి ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది అందరూ? మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి.
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మోక్షద ఏకాదశి అని దీనికి పేరు. మోక్షద ఏకాదశి అంటే మనిషి మోక్ష మార్గాన్ని వెతుక్కోవడానికి, మోక్షాన్ని సులభంగా పొందడానికి, మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా దూరం చేసుకోవడానికి ఇదిగో ఈ మార్గశిర మాసంలో వచ్చే మోక్షద ఏకాదశి వినియోగించుకుంటే గనక తమ జీవితంలో ఉత్తమమైనటువంటి అనుభూతిని, ఉత్తమమైనటువంటి ఫలితాలను ఆ యొక్క సాధకుడు తమ జీవితంలో చవి చూస్తూ ఉంటాడు. అంటే ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, పాపము పుణ్యము అనేటటువంటి రెండు మన జీవితంలో అత్యధికమైనటువంటి కర్మస్థానాన్ని సూచిస్తూ ఉంటాయి. మన జీవితంలో వచ్చే సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, లాభ నష్టాలు ఇవన్నీ కూడా మన యొక్క పూర్వజన్మ సుకృతం చేతనే మనకు వస్తుంది. ఎందుకంటే పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో మన జీవితాన్ని ఆనందమయంగా మారుస్తాయి. పాపకర్మలు కష్టమయంగా మార్చి మనం దుఃఖహేతువులో, దుఃఖ సముద్రంలో పడేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మోక్షద ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది అని జ్యోతిష శాస్త్రము అలాగే శాస్త్రం తెలియజేయడం జరిగింది. అయితే జ్యోతిష శాస్త్రమునందు మోక్షద ఏకాదశి అని అంటే గనక ఆ రోజున ఎలాంటి నియమాలు ఆచరించాలంటే ఉపవాస దీక్షను ఆచరించేసుకోవాలి. అలాగే ఈ మాసాన్ని కృష్ణుడు ఈ యొక్క మాసానికి అధిపతిగా నిలిచాడు. అంటే విష్ణుమూర్తి యొక్క స్వరూపమైనటువంటి ద్వాపరయుగంలో ఉన్నటువంటి కృష్ణుడు మార్గశిర మాసంలో ఈ యొక్క మోక్షద ఏకాదశి అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుడను, నన్ను ఆశ్రయించినటువంటి వారికి నేను సదా రక్షగా ఉంటాను అని చెప్పి చాటి చెప్పినకున్నటువంటి వాడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క మాసం కాబట్టి విష్ణుమూర్తిని ఆరాధించడము, అలాగే తులసి కోటకు పూజ చేయడము, ఆ రోజున వీలైతే పేదవారికి తమకు తోచినటువంటి సహాయ సహకారాలు అందించడం ఇలాంటివి చేసుకోవాలి. వీలైతే ఆ రోజున దేవాలయానికి వెళ్ళి అక్కడ గోత్రనామాలతో అర్చన కానివ్వండి, అభిషేకాది క్రతువులు కానీ ఆచరణ చేస్తూ ఉండాలి. ఈ మోక్షద ఏకాదశి మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి రోజున వీలైతే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఇంటి ముందర ఆవు పేడతో కానీ అలుకుపూత వేయండి. ఇప్పుడు మధ్యకాలంలో అలుకుపూత ఎవరు వేయడం లేదు. వీలైతే ఆవు పేడతో కానీ ఆవు మూత్రంతో కానీ రెండింటిని కలిపి నీటిలో కలిపి కనీసం అలుకుపూత వేసి దాని మీద ముగ్గు వేయండి. ఆ రోజున మోక్షద ఏకాదశి రోజున కడపను చక్కగా పాలతో కడగండి, నీటితో కాకుండా పాలతో కడిగేసేసి కాస్త నీరు పోసి శుభ్రం చేసేసేసి దానిపైన పసుపుతో ముగ్గులు వేయండి. ముగ్గు పిండి ఎవరు కూడా వాడకూడదు. ఈ సున్న పిండి కానీ ముగ్గు పిండి కానీ వాడకుండా ఆ రోజున చక్కగా ఇంటి ద్వారం ఏదైతే ప్రధాన ద్వారం ఉంటుందో అది ఆ రోజున పాలతో కడిగేసేసి చక్కగా ఆ రోజున దానిపైన పసుపుతో ముగ్గులు వేయండి. దాని ద్వారా శుభము లాభం చేకూరుతుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. ఆ మోక్షద ఏకాదశి రోజున తప్పకుండా ఉపవాస దీక్ష కూడా ఎలా ఆచరించాలి అంటే, ఉదయం సూర్యోదయము అయ్యింది అని అంటే గనక మళ్ళీ తెల్లవారి సూర్యోదయం వరకు, చాలామంది ఏం చేస్తారంటే 12 దాటింది ఇక ఈ రోజు అయిపోయింది, క్యాలెండర్లో డేట్ మారిపోయింది, ఇక 12 దాటిపోయింది కదా ఏదో ఒకటి తిని పడుకుందామని చాలామంది అనుకుంటారు.
అవును.
మన సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో ఉపవాస దీక్ష నియమం అలాంటిది కాదు. ఎప్పుడైతే నువ్వు సూర్యోదయం అయ్యింది, ఆ రోజున తిథి ప్రారంభం అయ్యింది అని అంటే తెల్లవారుజామున మళ్ళీ సూర్యోదయం అయిన తర్వాత తిథి అనేటటువంటి చేంజ్ అవుతుంది. అలాగే మన జీవితంలో తెల్లవారుజామున సూర్యోదయం వరకు మనం ఏమీ ముట్టకుండా ఏమీ తినకుండా మనం ఉపవాస దీక్షను ఆచరిస్తేనే అది సంపూర్ణమైనటువంటి ఉపవాస దీక్షగా చెప్పడం జరిగింది. కనుక ఎప్పుడైనా ఉపవాస దీక్షను ఈ రకంగా ఆచరణ చేసుకోవాలి. ఇక పూర్తిగా తినకుండా మనిషి శరీరం కష్టం అవుతుంది కాబట్టి సాత్వికమైనటువంటి ఆహారం, ఎలాంటి ఆహారము? పాలు, పళ్ళు ఇలాంటివి తీసుకోవాలి. ఇక మరీ ఆకలిగా ఉంది అంటే కాస్త ఉప్పు కారం తక్కువగా ఉండేటటువంటి విధంగా అల్పాహారం అనేటటువంటిది తీసుకోవాలి. వీలైనంతవరకు పాలు పళ్ళు, ఎందుకంటే శరీరం నిలబడాలి కాబట్టి పాలు పళ్ళు మంచినీళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు తప్ప ఇక అన్నం లాంటివి కానివ్వండి, ఈ టిఫిన్ లాంటివి కానివ్వండి, ఇలాంటివి చేస్తే ఉపవాస దీక్ష అనిపించుకోదు. ఉపవాసం అంటే ఏంటి? మన శరీరాన్ని నిటారుగా ఉంచేటటువంటిది, మన శరీరాన్ని రోగాల బారి నుండి కాపాడేటటువంటిది ఉపవాస దీక్ష. అంటే మనం రోజంతా 365 రోజు ఏదో ఒకటి తింటూనే ఉంటాం. ఒక్కరోజు మన శరీరాన్ని ఖాళీగా ఉంచడం ద్వారా మన యొక్క శరీరం నుంచి కొన్ని రోగాలు నయమైపోతాయి, కొన్ని రోగాలు దూరం అయిపోతాయి. మన శరీరం నుండి కొవ్వు పదార్థాలన్నీ కూడా కరిగిపోయి దాని నుంచి వెలువడేటటువంటి ఏవైతే ఈ యొక్క రోగాలు ఏవైతే రోగాలు ఉంటాయో అవి దాని నుంచి బయటపడడానికి ఉపవాస దీక్షను చేయమని చెప్పి శాస్త్రం మనకు తెలియజేస్తుంది. సైంటిఫిక్ రీజన్స్ అది. కానీ మనము ఈ యొక్క విష్ణుమూర్తి పేరు మీదుగా, దైవిక పరమైనటువంటి దేవతల పేరు మీదుగా ఉపవాసం చేయడం వల్ల పుణ్యము పురుషార్థం వస్తుంది అని చెప్పేసి జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి నియమాలను ఆచరణ చేసుకోండి. వీలైతే ఆ రోజున తల్లిదండ్రులకు తప్పకుండా నమస్కారం చేసుకునేటటువంటి పద్ధతి పెట్టుకోండి. ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే తన తల్లిదండ్రులను గౌరవ మర్యాదగా ఉదయం లేచిన తర్వాత స్నానం చేసేటటువంటి తర్వాత బయటకు వెళ్ళే సమయం ఏదైతే ఉంటుందో, పని మీద కావచ్చు లేదా ఏదో ఒక వృత్తి మీద కావచ్చు, ఎప్పుడైతే బయటకు వెళ్తాడో, ఎప్పుడైతే తన తల్లిదండ్రుల యొక్క కాళ్లకు నమస్కారం చేసుకొని బయటకు వెళతాడో ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడు కూడా విజయమే ఉంటుంది తప్ప అపజయం అనేటటువంటిదే ఉండదు. ఇలాంటి పద్ధతిని పెట్టుకోండి. ప్రతి మనిషి జీవితంలో కొన్ని పద్ధతులు అలవాటు చేసుకోవాలి. తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవడం, లేదా ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు దేవాలయాన్ని దర్శించుకొని వెళ్ళడము, ఇలాంటివి కొన్ని పద్ధతులు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వెళ్ళేటటువంటి పని విజయవంతం అవుతుంది. అలాగే మన జీవితంలో కష్టాలు నష్టాలు అతి తక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ప్రతి మనిషి కష్ట నష్టాలు వస్తుంటాయి, కానీ అవి జీవితంలో కొన్ని కొన్ని మనకు రాకుండా మన బారి నుండి తప్పించుకునేటటువంటి అవకాశం కూడా మనకు ఏర్పడుతుంది. కానీ ఈ మోక్షద ఏకాదశి ప్రతి ఒక్క మనిషి మోక్షాన్ని పొందేటటువంటి అవకాశం, పుణ్యాన్ని పొందేటటువంటి అవకాశం. వీలైతే ఆ రోజున సాయంకాలం మీ ఇంట్లో నేతి దీపాలు వెలిగించుకోండి. అలాగే నేతి దీపాలు వెలిగించుకొని ధూపం, ఆ సాంబ్రాణి ధూపం కానివ్వండి, లేదంటే ఊదు మైసాక్షి అనేటువంటి దొరుకుతాయి. ఆ రోజున మీ ఇంట్లో మొత్తంలో ఆ ధూపాన్ని పట్టండి. తద్వారా వాళ్ళకు శుభము లాభం రెండు కూడా కలుగుతాయమ్మా.
చాలా వివరంగా చెప్పారు గురుగారు.
శ్రీమాత.